బిగ్ బాస్ హౌస్లో టాప్ ఫైవ్కి వెళ్ళడానికి ఇంకా మూడు వారాలు మాత్రమే మిగిలి ఉండడంతో నాగార్జున ఈ వీకెండ్లో మరింత స్పెషల్ స్పైసీగా అడుగుపెట్టేశారు. హౌస్ లోపలికి వచ్చి రాగానే శివాజీ చేష్టలకి ఇచ్చి పడేశారు. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, ఇంకా నీ చేష్టలు ఇంతేనా అంటూ, ఏంటి బాపు గారు ఏమంటున్నారు, ఏమైనా ఉంటే డైరెక్ట్గా చెప్పండి మార్చుకుంటాను అంటే, ఇంకా ఈ హౌస్ మేట్స్ అందరికీ మార్చుకోవడాలు నేను చెప్పడాలు ఇంకేమీ లేవు, ఉన్నవి మూడు వారాలే, ఇంకా మీకు బుద్ధి రాకపోతే ఏం చేస్తాను అంటే, సార్ ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పండి అని మరోసారి శివాజీ అడగడంతో, నేను హౌస్మేట్ని కాదయ్యా, నేను ఇక్కడ హోస్ట్ని, మీలాగా నాకు దొంగ తిరగడం మాటలు మాట్లాడడం రాదు, అయినా నువ్వు ఏంటయ్యా అమర్ నీకు అంత మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే ఆ పనికి మాలినోడికి నా స్కోర్ అంతా ఇచ్చేశాను అని అంటావు, పనికి మాలినోడు అంటే అర్థమేంటో తెలుసా, ఇంత పెద్ద అనుభవం చూసి ఇండస్ట్రీలో ఎంతో మందికి సహాయం చేసి వచ్చావు, అలాంటిది ఒకడు నీకు మర్యాద ఇస్తుంటే వాళ్ళకి ఎలా మర్యాద ఇవ్వాలనేది తెలియదా అంటూ ఇలా శివాజీ ఆడే మాటలకి అయితే వీకెండ్లో నాగార్జున ఫుల్ ఫైర్ అవుతూ కనిపించేశారు.